స్పేస్ఎక్స్ Axiom four మిషన్ లాంఛింగ్ విజయవంతమైంది. ఎన్నో సమస్యలు, ఎన్నో వాయిదాల తర్వాత నేడు రోదసిలోకి పయనమైంది. ఫాల్కన్ నైన్ రాకెట్ యాక్సియం ఫోర్ను మోసుకెళ్లింది. కోట్లాది మంది భారతీయుల ఆకాంక్షలను మోసుకుంటూ భారత వ్యోమగామి గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా అంతరిక్షంలోకి వెళ్లారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. కెనడీ స్పేస్ సెంటర్లో భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక నిమిషానికి చేపట్టిన ఫాల్కన్ నైన్ రాకెట్ యాక్సియం ఫోర్ను విజయవంతంగా అంతరిక్షంలోకి తీసుకెళ్లింది. కొన్ని నిమిషాల తర్వాత వీరు ప్రయాణిస్తున్న వ్యోమనౌక రాకెట్ నుంచి విడిపోయి భూకక్షలోకి ప్రవేశించింది. ఇరవై ఎనిమిది గంటల ప్రయాణం తర్వాత గురువారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు వ్యోమనౌక ఐఎస్ఎస్తో అనుసంధానమవుతుంది. అనేక దఫాలుగా వాయిదా పడిన ఈ ప్రయోగంలో సమస్యలను పరిష్కరించి నేడు నింగిలోకి పంపారు. ఇందులో నాసా వ్యోమగామి పెగ్గీ విట్సన్, భారత్కు చెందిన శుభాంశు శుక్లా, పోలాండ్కు చెందిన స్లావోస్ ఉజ్నాన్కి, హంగేరికి చెందిన టబోర్ ఉన్నారు. నలభై ఒక్క ఏళ్ల తర్వాత భారత వ్యోమగామి శుభాంశు శుక్లా రోదసీ యాత్రకు బయలుదేరారు. రాకేష్ శర్మ తర్వాత అంతరిక్షంలో అడుగుపెట్టనున్న రెండో భారతీయుడిగా శుభాంశు శుక్లా రికార్డులకెక్కనున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఏప్రిల్ మూడున సోవియట్ యూనియన్కు చెందిన సోయజ్ టీ లెవెన్ రాకెట్ ద్వారా మరో ఇద్దరు రష్యన్ వ్యోమగాములతో కలిసి బైకనూర్ అంతరిక్ష కేంద్రం నుంచి అంతరిక్షంలోకి వెళ్లాడు రాకేష్ శర్మ. ఆయన తర్వాత ఇప్పుడు శుభాంశు శుక్లా రోదసీలోకి వెళ్లారు. వ్యోమనౌకలోకి వెళ్లడానికి ముందు శుభాంశు తనకు ఎంతో ఇష్టమైన ఫైటర్ సినిమాలోని వందే మాతరం అనే పాటను విన్నారు. ప్రయోగం అనంతరం ఫాల్కన్ నైన్ రాకెట్లోని వ్యోమనౌక నుంచి మాట్లాడారు. నా ప్రియమైన దేశ ప్రజలకు నమస్కారం. మీరందరూ ఈ ప్రయాణంలో భాగం కావాలని నేను కోరుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా గర్వంతో ఉప్పొంగాలి. భారతదేశ మానవ అంతరిక్ష కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. జై హింద్, జై భారత్ అని చెప్పారు. ఐఎస్ఎస్లో శుభాంశు బృందం పద్నాలుగు రోజుల పాటు ఉంటుంది. భారరహిత స్థితిలో పలు ప్రయోగాలు నిర్వహించడంతో పాటు ప్రధాని మోదీ, పాఠశాల విద్యార్థులు ఇతరులతో అక్కడి నుంచి ముచ్చటిస్తారు. అలాగే ఐదు ఉమ్మడి శాస్త్రీయ పరిశోధనలు, రెండు ఇనార్బిట్ ఎస్టీఎంఈ ప్రదర్శనలు నిర్వహిస్తారు. Bureau report, Doordarshan news.